పల్నాడు జిల్లా గేట్ గ్రామ టీడీపీ నేత శేషగిరిరావు గుండెపోటుతో మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోన్లో మాట్లాడి పరామర్శించారు శేషగిరిరావు తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని అలాంటి నేతను కోల్పోవడం బాధాకరమన్నారు కుటుంబానికి అన్ని విధాల పార్టీ అండగా ఉంటుందని ధైర్యంగా ఉండాలని సీఎం చంద్రబాబు వారికి భరోసా ఇచ్చారు

ఒకసారి ఇదంతా అయినా ఒకసారి రమ్మని మాట్లాడి చేయాలి ఓకే సార్ థ్యాంక్ యూ సార్ వాళ్ళ బ్రదర్ సార్ డాక్టర్ సార్ విజయవాడ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ నేను మొన్నటి దాకా విజయవాడలోనే ఉన్నాను సార్ పిన్నం నేను సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో పనిచేస్తాను తర్వాత ఇప్పుడు ఒక టూ ఫోర్ మంత్స్ అవుతుంది మీరు అజైన్ చేశాను సార్ ఇప్పుడు ల్యాన్సింగ్ చేస్తాను అందుకే ఇవాళ పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ షుగర్లు చూస్తుండేవాడిని గుంటూరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి కాకపోతే అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్ మోస్ట్లీ మోస్ట్లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది ఎందుకంటే సడన్గా అయిపోయింది సార్ ఏం తెలియదు అసలుకి అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికి వెళ్ళారు పక్కన చిన్న ఒక ఆమె ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు ఆమె టిఫిన్ ఇవ్వడానికి లేచి చూసే వరకు పడి ఉన్నారంట చూస్తే ఏం లేదు సార్ మెడికల్ చెకప్ చేయించండి సార్ చేయించాను కానీ మిగతా టెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆటే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా కూడా లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ అవును సార్ అవును సార్ కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్ అదొకటే పాప బాబు సార్ పాప ఇంజనీరింగ్ తాడేరు బాబు అగ్రికల్చర్ బిఎస్సీ అయిపోయింది చూస్తున్నారు సార్